బండి మీద దొరికే చాట్ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, అందరికీ ఇష్టమే కదా. అందులోనూ ఒక్క చుక్క ఆయిల్ లేకుండా టేస్టీగా హెల్దీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసిద్దాం. దీనికోసం ముందుగా 8 గంటల ముందు నానబెట్టుకున్న శనగల్ని ఒక ప్రెషర్ కుక్కర్లో వేసుకొని ఇందులో ఒక మీడియం సైజ్ టమాటాని కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే 2 బంగాళదుంపల్ని పొట్టు తీసి వేసుకొని ఇందులో ఉప్పు, పసుపు, కొద్దిగా వాటర్ వేసి హై ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఇందులో ఉన్న బంగాళదుంపల్ని వేరొక బౌల్లో వేసుకొని ఈ టమాటాలని కొద్దిగా మెదుపుకోవాలి. ఇలా మొత్తం మెదుపుకున్న తర్వాత ముందుగా తీసుకున్న బంగాళదుంపల్ని లైట్గా మెదుపుకొని ఈ శనగల్లో వేసుకొని స్టవ్ మీద పెట్టి ఇందులో కొద్దిగా కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా వేసి మొత్తం ఒకసారి కలిపేసుకొని 2 నిమిషాలు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత కొద్దిగంత అల్లం వెల్లుల్లి పేస్ట్, చాట్ మసాలా, కొత్తిమీర వేసి మొత్తం ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి వేసుకుని మనకు నచ్చిన వాటితో గార్నిష్ చేసుకుంటే వేడివేడిగా చాట్ అయితే రెడీ అవుతుంది. నేనైతే ఇక్కడ క్యారెట్, టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వేయించుకున్న పల్లీలు, బూందీ, కొద్దిగంత కార్న్ఫ్లెక్స్, కొత్తిమీర, నిమ్మకాయ వేసుకొని ఈ విధంగా సర్వ్ చేసుకొని వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది.